ఓం నమః శివాయ. మాజీ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారికి నమస్కారాలు. మీరు నిన్న చేసిన ఆరోపణలు అవన్నీ అబద్ధాలుగా తెలుస్తున్నాము. ఎందుకురా అంటే మీరు కౌంటర్లు బయట పెట్టి ఈ ఒక్క నాగపడిగల్ని అమ్ముకుంటున్నారు, ఎక్కడో లోపం జరుగుతుందని మీరు చెప్తున్నారు కదా. మేము కౌంటర్ బయట పెట్టింది 17వ తారీఖున, మీరు సాక్షి పేపర్లో వేసింది 19వ తారీఖున. అంటే ఈ ఒక్క 17, 18లో ఇలా జరుగుతుందని మీకు మాత్రమే తెలుసు. అంటే ఈ ఒక్క దళారులు మీ దగ్గరే ఉన్నారా? మీరే చేపించి ఏదో ఒక బురద జల్లాలని ప్రయత్నంలో భాగంగా మీరే చేసినట్టుంది, మీ కార్యకర్తలే చేసినట్టుంది. ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏందిరా అంటే, మా దగ్గర మీరు వచ్చారంటే నేను రిపోర్ట్ ఇస్తాను. ఆ ఒక్క 17, 18 తేదీల్లో బయట కౌంటర్ పెట్టినప్పుడు ఎన్ని టికెట్లు అయితే అమ్మామో అన్నీ ఒకటి రెండు తప్ప మిగతా టికెట్లన్నీ కూడా మా కౌంటింగ్కి వచ్చాయి. మీరు వచ్చారంటే మేము చూపిస్తాం. మీరు ఏదో ఆరోపణలు వెయ్యాలని చెప్పి వేసేస్తే ఇక్కడ తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. ముందుగా మీరు గమనించాల్సింది ఏంటంటే, అన్నదాన కార్యక్రమంలో అరిటాకు, అన్నము, సాంబారు అన్నీ ఒకచోటే పెడతాం. అన్నం ఒకచోట, సాంబారు ఒకచోట, కర్రీ ఒక చోట ఎక్కడా పెట్టం మేము. అన్నదాన కార్యక్రమంలోనే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సరేనా? ఫస్ట్ ఎలా మాట్లాడాలో నేర్చుకోండి మాజీ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు. అసలు మీరు మాట్లాడిన దానికి తలకి తోకకి సంబంధం లేకుండా ఉంది. ఫస్ట్ మీరు మాట్లాడడం నేర్చుకోండి. ఓం నమః శివాయ.